ఏందే ఏమో లావేమో ఊర్రబడుతుంది.
చేసిందంతా చేసి ఏమొర్ల పడుతున్నా అంటున్నావు?
అగో నేనేం చేసిందే, నా మీద లావెగరబడుతుంది. సుత్తన్న సుత్తన్న చూసినావు శివమ్మ?
సుస్తానా సుస్తానా అంటున్నావు, బొద్దుగల వాకిట్లుంచి నువ్వు కాదా అత్త?
అవునే నేనే ఉంచిన. అయితే ఏంది ఇప్పుడు?
అగో మళ్ళేదో అనబడితివి. పొద్దున్నే లేచి నేను మంచి గూడ్చి ముగ్గు పెడితే నువ్వు కర్రె పొడి వేసుకొని తిప్పుకుంటూ తోముకుంటూ తుప్ప తుప్పు ఉంచలేదా నువ్వు?
ఇది గానక సక్కదనాల ముగ్గేసిందంట, నేను గానుక ఉంచిందంట. పళ్ళు తోమినప్పుడు ఉమ్మొస్తే యాడుంచాలి శివమ్మ?
వదిలే వదిలే, ఏం అత్త కూడా దీర్ఘాలు తీసుకోబడుతుంది.
మాలొల్లి మాకుంటే దీర్ఘాలు తీస్తురు అనబడితివేంది? దీనికి ఎప్పుడు మా ఇంటి మీదనే కళ్ళన్నీ.
ఏంది తెల్లారని నా కళ్ళు మూత నీ కొంప మీద ఉన్నాయా? ఏం మాట్లాడుతున్నావు వదిలే, లావు లావు మాట్లాడబడితే నీ సంగతి చెప్తా. ఓ మీ అత్త కూడా రోజు పెద్ద అప్సరప్స అని చెప్పేసి రోజు గొడవ పడుతాను, సూర్యునికి వస్తాం మరి మీ ఇంటికి.
ఏందే అప్సరసలు అంటున్నావు? అవునే మేము అప్సరసలమే.
అప్సరస అయితే ఎందుకు గొడవ పడుతున్నారు మరి మీరు? అప్సరసలు అయితే గొడవ పడొద్దని నేను రాసి పెట్టినారే. అవునే అమ్మ, బయటకైతే మంచి అత్త కూడా ఉంటారు, ఇంట్లో బాగా. మా లొల్లి మా ఇష్టం, నీకేమొచ్చింది? నా ఇల్లు నా ఇంటి ముందు వచ్చి పెట్టుకున్నా, నీకేమొచ్చింది రోగము? పోవే పో నీ ఇంటికి పో. ఎప్పుడు నా ఇంటి కొమ్మ మీద నీ ఇల్లు కళ్ళన్నీ. పెద్ద బంగ్లా. ఆ బంగ్లానే, నాకు బంగ్లానే. కొట్టు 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 మామ,
ఏందత్త గట్ల మెక్కబడితివి? అది నన్ను అన్ని మాటలు అంటుంటే.
అగ్గో ఇది బాగుందే, వదినే మర్దన్లు మజా కాడుతురు అనుకున్నా, ఏమంటావు?
ఇది మజాక్ లెక్క కనిపిస్తుందా నీకు? అది నన్ను అన్ని మాటలు అంటుంటే. సరే మంచిది మంచిది.
ఏందమ్మా ఏం దేవులాడుతున్నావు?
ఇది అన్నం ప్లేట్ పెట్టింటా ఆంటీ.
ఆగో ఎంతో ఎవరు తింటూనే ఉంది.
అమ్మో నా కోడికూర, నా ముక్కలు, నా అన్నం. అగో లచ్చక్క ఏదో మీ అత్త కూడా గొడవ పడుతానని వస్తే నా ముక్కలు తింటివి, నా అన్నం తింటే పైకి వెళ్ళి కోడలతో మాటలు పడతాయి. ఏం నీ కోడలికి ఎప్పుడు ఏదో ఒకటి వద్దించినట్టు మాట్లాడుతుంది ఎవరైనా వస్తే ఇంటికి. నీ మళ్ళకైతే మీ ఇంటికే రా నేను ఇక.
రాకపో, ఎవరిని బెదిరిస్తున్నావే నువ్వు? పో మరి, ఎవరిని భయపెడుతున్నావే?
సరే మంచిది మంచిది.
చూసినావు శివమ్మ, ఇద్దరు అనుకుంటుంటే మజాకులు అనుకుంటుర్రేమో, వదిన మర్దన్లు కదా మజాక్ ఆడుతుర్రు అనుకున్నా. అదేమో అట్లా ఉర్రబట్టే, ఇదేమో దీని కొంపలో జొర్రి అన్ని నేనే తిన్నట్టు 2 చికెన్ ముక్కలు వేసుకొచ్చింది.
అయితే ఏమవుతుందమ్మా?
ఏమైతుంది చూడు, దేనడన్నా కానీ నాను దీని చికెన్ ముక్కలు కనుకనే తిన్నా.
ఏమవుతుంది? కానలేదు, కానలేదు.
ఓ మానసా, ఏం చేస్తున్నావే ఇక్కడ? రా రా. ఏమే గట్ల పోతివి లోపటికి? ఏమన్నానే నిన్ను? అయినా గట్ల మూతి ముడుచుకొని కూర్చున్నావేమే? అయినా దానికి తెలియదు కదా నువ్వు పెద్ద కంపవని.
ఏందే గట్ల గుడ్లు మీద చూస్తున్నావు? మజాక్ చేయొద్దా? మజాక్ చేసిన పో.
మజాకా? నేను రజాకర్ సినిమా అనుకున్నా. మజాకా? నేను రజాకర్ సినిమా అనుకున్నా.
చీరలు చీరలు చీరలమ్మ చీరలు, పట్టు చీరలు, జరి చీరలు, ఫ్యాన్సీ చీరలు.
ఓ చీరలు, ఓ తమ్మి ఇట్రా. ఏం చీరలు ఉన్నాయి తమ్మి?
పట్టు చీరలు ఉన్నాయి, జరి చీరలు ఉన్నాయి, సిల్క్ చీరలు ఉన్నాయి.
ఈ చీర ఎంత బాగుంది
చూడనికేమో మంచిగా ఉన్నాయి కానీ మబ్బు మబ్బు కొడుతున్నాయి ఏందన్నా?
ఫ్యాన్సీ కలర్ అమ్మా అది, కొత్త మోడల్ లైట్.
కొత్త మోడల్ ఇది, లైట్ వెయిట్
ఇంకేమున్నాయి పట్టు చీరలు?
ఇగో
బాగుంది కదా ఈ చీర.
బాగుంది.
ఈ చీర తీ తమ్మి.
ఇది లైట్ వెయిట్ అమ్మా, ఇది పట్టు చీర లాగానే ఉంటుంది కానీ చాక్లెట్ కలర్ జరీ ఇది. ఇవి వస్తాయి ఇట్లా, గ్రాండ్గా ఉంటుంది ఇది కొంగు. ఏందక్క ఎప్పుడు ఇంటికాడికి పిలుస్తుంటే ఈసారి ఈడ కూర్చొని పిలిచినావు ఏందక్క?
గవన్నీ ఎందుకు కానీ ముందు చీరలు చూపి దబ్బు దబ్బ.
మేము ఎట్లనన్నా తీసుకుంటాం, నీకెందుకయ్యా?
సరే చూడక్క చూడు.
నువ్వు తీసుకునే చూపించే చూపి మాకు.
సరే అమ్మా, సరే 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 సరే. ఇగో
దొంగలను దొరకబట్టించేటట్టే ఉన్నాడు తమ్ముడు.
అవు కదా,
ఇగో maroon colour, green border,
అది బాగున్నట్టున్నా.
గిదా
అవు ఇంకా లోపల ఇంకోటి బాగుంది చూడు, తీ.
మంచి కాంబినేషన్ ఇది.
ఇంకా ఎర్రది ఎర్రది గది అన్నీ లోపల.
ఇది రెడ్ కలర్,
గిది బాగుంది సరితా.
అవునక్క, ఇది కూడా బాగుంది.
ఇది మంచిగా ఉంటుంది.
ఇది నేను తీసుకుంటా, అది నువ్వు.
నీకు బాగుంది అక్క ఇది.
నాకు కూడా మంచిగా ఉంది.
ఎంత తమ్మి చీర?
2200 అక్క.
ఇచ్చేది చెప్పు.
ఇచ్చేదే చెప్పినాక నీకు ఎప్పుడు అంతే ఇస్తా కదా అక్క, తక్కువ
రేట్ చెప్పు మరి అంత రేట్ చెప్తున్నావు.
ఎప్పటికీ కొత్తలోకి చెప్పినాడు చెప్పక కానీ.
ఇంకా తక్కువ చెప్పినాక 3000 అమ్మాలే,
లేదు లేదు, ఎప్పుడైనా నీ దగ్గరనే తీసుకుంటున్నాం కదా.
3000 చెప్పాలి. మీరు రెగ్యులర్గా తీసుకుంటారు కాబట్టి ఇచ్చే రేటే చెప్పిన.
లేదు, నువ్వు ఇచ్చే రేట్ చెప్పు, మేము తీసుకునేది తీసుకుంటాం.
ఓ 50 రూపాయలు తక్కువ
లేదు లేదు, మరి అంత రేట్ ఎక్కువ చెప్తున్నావు.
చెప్పుడే తక్కువ చెప్పిన నేను.
ఇగో ఇది 1500కి ఇచ్చేసేయి.
రాదక్క 1500.
ఇగో ఈ చీర తీసుకుంటావా?
అవునక్క,
ఇక నీది కానీ నాది కానీ 2000 ఇచ్చే అక్క, 2000 ఇచ్చి.
అదొకటి ఇదొకటి.
2000 ఏం లేదు, 1500 ఫిక్స్ రేట్ ఇక ఇంకా అంతే, ఒక్క రూపాయి కూడా
లే రాదు రాదు రాదు. ఇగో ఇది తీసుకో, ఇది వస్తుంది 1500. ఇది చూడు, ఇది ఎట్లున్నా చూడు ఇది మళ్ళీ.
అదంతా బాగలేదు అక్క.
ఇగో జరీ, ఇగో బుట్ట, బనారస్, చూడు మంచి కాంబినేషన్ కలర్,
ఇదొద్దు, అది బనారస్ మంచిగా ఉంది. ఇది ఒకటి ఇచ్చేయి. ఇదొకట, రెండు చీరలు.
అదొక్కటి తీసుకో.
పేపర్ కాటన్, ఎండాకాలం మంచిగా ఉంటుంది. చాక్లెట్ కలర్, వైట్ జరీ,
అది ఎట్లా అన్నా?
ఇది ఎక్కువ లేదు, 500 రూపాయలు.
350కి రాదు.
350కి వస్తుంది, ఇచ్చేసేయి.
అన్నీ తక్కువ అడుగుతాయి ఏందక్క నువ్వు?
ఏ గంతే అన్న, గంతే.
అంతే అంతే,
ఆ రేటు లేదన్న.
రేట్లు పెరిగినాయి,
ఒక మా దింపని కూడా దింపవా అన్న గట్ల.
ఈ కిరాలు బండి పెట్రోల్ పెరిగినాయి, అన్నీ పెరిగినాయి, లేబర్ ఛార్జీలు.
ఏదన్నా వేరే కానీ 350కి.
ఇంకో 10 చేసుకో.
350
400 ఇచ్చేయి, 400.
లేదు, ఇంకో 10.
లేదా అక్క, లేదు, 400 400.
లేదు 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 లేదు, ఇంకా అట్లా అంటే మాకు అట్లా లేదు లేదు.
ఈ నువ్వు అన్నీ లాస్ చేస్తావు అక్క.
డబ్బులు ఆయనతో మా కోడలు తెలియకుండా తీసుకుంటున్నాం మేము.
లచ్చక్కనేమో మంచిగా చెప్తాను, నువ్వు అన్నీ తక్కువనేకే అడుగుతావు. నువ్వు లచ్చక్కనేమో మంచిగా ఇస్తుంది, నువ్వు అన్నీ తక్కువకే అడుగుతున్నావు అక్క.
ఆడుతున్నందు దొంగతనంగా తీసుకుంటున్నాం.
నువ్వు
మరి నువ్వేమో రేట్లు ఎక్కువ చెప్తే మేము ఎడికెళ్ళి తేవాలి డబ్బు?
400 ఇచ్చి,
ఇచ్చే తమ్మి,
లేదు లేదు లేదు
400 అక్క, తక్కువ.
10 అటో ఇటో ఇచ్చేసే.
ఏ కూలి పడాలి కదా అక్క, ఎండల కూలి పడాలి, వాటర్ బాటిళ్ళకి పైసలు పోతాయి ఎండాకాలం.
లేదు, 350 ఏమన్నా అందుకే ఓ 10 రూపాయలు పెంచిన మా పేరు మీద చాయ్ తాగిపోదు కానీ అక్కడ.
లేదు 400 50 రూపాయలే కదా, 50 50 400. మడత పెట్టాలక్క
తీసుకో, డబ్బున తీసుకో, అది బయటికి రాగలది.
మరి
చాలు
చాలా అక్క.
వాళ్ళే తమ్మి.
చాలు.
2 15 3,500, 3,500, 400,
3900.
3900.
ఒక అర్ధ గంట అయినాక మా గల్లీకి రా. ఇన్నావు తమ్మి?
సరే అక్క, సరే. ఇంటికాడికి అక్క?
ఆడికి రా.
నీ ఎందుకక్క ఇక్కడ తీసుకున్నావు కదా, మళ్ళీ ఇంటికాడికి ఎందుకు?
గవన్నీ నీకెందుకయ్యా బాబు, నువ్వైతే ఇంటికాడికి రా, అర్ధ గంట తర్వాత రా జరా, సరేనా?
నువ్వైతే రా, నువ్వు రా, నేను తీసుకునే తీసుకో.
అర్ధ గంటనా? అక్కడ గల్లీలోకి పోయి వస్తాక జర 10 నిమిషాలు అటు ఇటు అవుతుంది.
గల్లీకి పోయి సరే
సరే.
వెనక కేరికి పోయి వస్తాక జర 10-20 నిమిషాలు అటు ఇటు అయినా వస్తా.
పోయిరా. సరతా జరిగో ఈ జాకెట్ కుట్టే దీంది, విన్నావా?
అక్క.
నా కోడలికి ఏం చెప్పకు, కుట్టి పెట్టు.
సరే. నీ 3 చీరలు అక్క.
2 చీరలు కుట్టి పెట్టు.
సరే.
ఏమి ఇదొక చీర, ఇదొకటి, ఇది నువ్వు కొన్నావు కదా, ఆ 2 కుట్టి పెట్టు.
అవును.
ఏమి ఏమొద్దు ఏమొద్దు, ప్లేనే.
ఇదేమైనా పెట్టాలా? మొత్తం ప్లేనే కదా.
చీరలు, పట్టు చీరలు, జరి చీరలు, ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, జరి.
ఓ చీరలన్నా ఇడికిరా. ఏందన్నా ఈ మధ్య వస్తేనే లేవు?
జర వేరే ఊర్లు తిరిగినమ్మా.
అవునా, ఏంది ఇంత తక్కువ కనిపిస్తున్నాయి?
వెనక కేరిలా అన్నీ అయిపోయినాయమ్మా చీరలు.
అందరి దగ్గర పోయి నా దగ్గరకు వస్తావా? లాస్ట్ కల్లా మంచిగా ఉన్నాయో లేదో.
మంచిగా ఉన్నాయమ్మా, మంచిగా ఉన్నాయి.
సరే తీ, వచ్చినావు కదరా ఇక.
ఈడ పెడతా అమ్మా.
సరే అన్న పెట్టు.
ఇక కొత్తదమ్మా నీకు, గ్రీన్ కలర్ బాగుంటుంది నీకు, నీ కలర్కి.
ఏందన్నా ఇంత డల్లుగా కనిపిస్తుంది?
ఈ మంచి ఫ్యాషన్ అమ్మా ఇది, లైటే వాడుతారు ఈరోజు ఫ్యాషన్. అన్ని డార్క్ గ్రీన్, లైట్ గ్రీన్, ఇగో గులాబీ కలర్.
ఏం కలర్ ఇది? అవునా, ఓకే.
ఇంకోటి చూపి.
చూపి.
ఇది ఆల్రెడీ చాక్లెట్ కలర్ ఉంది కదమ్మా నీ దగ్గర.
వద్దన్న, అది మస్తుగా ఉన్నాయి అలాంటి రంగులు.
ఎల్లో కలర్ బాగుంటుంది, గ్రాండ్గా ఉన్నది, ఫ్యాన్సీ.
చూపి.
ఇది చూడు,
అవునన్నా, మా అమ్మ కూడా నా పెళ్లి రోజులు వస్తుంది అనేసి పైసలు పంపించింది, 2 చీరలు తీసుకోవాలి.
ఇది తీసుకోమ్మా, నీకు మంచిగా ఒప్పుతుంది, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా అన్న నాకు ఈ రంగు?
ఇక
ఈ రంగు నా దగ్గర లేనే లేదన్న.
మెరూన్ కలర్ కొంగు మంచిగా వచ్చింది చూడమ్మా.
ఏం చీర అంటారు దీన్ని?
ఇది జెరీలో కొత్తగా వచ్చిందమ్మా ఫ్యాషన్. ఇగో ఇగో వేసుకో, కొంగు వేసుకో, మీద వేసుకో చూడమ్మా, ఇది మంచిగా ఉంటుంది గ్రాండ్గా.
అవునా,
ఇది ఉల్టా ఉందమ్మా. ఈ జెరీ ఎంత
బాగుందా?
జాకెట్ బి ఉంటుందమ్మా దీనికి, ప్లెయిన్ జాకెట్ సేమ్ అదే ఇదే చీరలదే జాకెట్.
ప్లెయిన్ జాకెటా? సరే. ఇదేదో పట్టు చీరలాగా ఉందన్న, ఇదేం చీర? ఇదేదో మంచిగా అనిపిస్తుంది.
ఇది గోల్డ్ కలర్లో ఉంటుంది. ఈ పికాక్ బార్డర్, పికాక్ది వర్క్, ఎంబ్రాయిడరింగ్ వర్క్ ఉన్నది
ఈ పిట్టల చీర బాగుందన్న.
మొత్తం.
ఇలాంటిది అసలు నా దగ్గర లేనే లేదు.
గోల్డ్ ప్లస్ మెరూన్ కాంబినేషన్ ఉంటుంది ఇంత జెరీ.
బాగుంది.
ఇది మంచిగా ఉంటుందమ్మా నీకు.
సరే, ఇది కూడా పక్కన పెట్టన్న.
ఓ లచ్చావా, చీరలు కొనవా నువ్వు?
లచ్చక్క మీకన్నా
ఏమరా పోరగా ముచ్చట చెప్పవా యాప్టివి?
ముందే లచ్చక్కని అడిగిన అద్దన్నది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ఏందన్నా రేట్ మాట్లాడక ముందే చేతిలో పెట్టబడుతుంది?
నువ్వు అడగలే, నేను చెప్పలేదమ్మా. నీ దగ్గర పైసలు ఎడిగిపోతాయమ్మా.
అంతే అంటావా? సరే చెప్పు ఎంత, ఇదెంత, ఇదెంత?
అంతే అమ్మా. ఇది 2800 అమ్మా, ఇది 1800.
అమ్మో, ఏ ఇంకో మాట చెప్పన్నా, పట్టు చీర అయినా కూడా ఇంత రేట్ ఇంత అయితే నాకు వద్దు.
ఇది పట్టు చీర అమ్మా, ఇది ఓ 50 రూపాయలు తక్కువ దీనికి, ఓ 50, దీనికి 2800.
ఏంది 50 రూపాయల? ఎంత అన్నవి ఇది? ఇది 1800 ఇస్తా అన్న నేను.
దీని బేరం దీనికి ఎట్లా అమ్మా?
ఏం కాదు వస్తుంది, నేను ఇప్పుడు తీసుకుంటున్నానా ఏంది? ఎప్పుడు నీ దగ్గరే తీసుకుంటా నేను.
ఈ పట్టు చీర అమ్మా
సరే నీ మాట నా మాట కాదు కానీ 2000 ఇస్తా.
2500 ఇచ్చి ఎప్పుడు తీసుకుంటారు?
లేదన్నా.
లేదమ్మా, పడదు పడది, ఇది రేట్లు ఎక్కువైనాయి.
ఇదెంత అంటావు?
ఏ 1700 ఇచ్చి
1500 ఇస్తా.
సరే కానీ
అత్త, ఓ అత్త, ఇగో 2 చీరలు తీసుకున్నా చూద్దురా.
అగ్గనే బేరం ఆడేటప్పుడు నాకు చెప్పినా అవే
ఏ మా అమ్మ పంపింది అత్త పెళ్లి రోజు కోసం పైసలు, చూద్దురా. నువ్వైనా చూడు పట్టు, మా అత్త పిలుస్తొస్తలేదు చూడు ఎట్లున్నాయి.
బాగున్నాయిరా చీరలు, కలర్ సెలక్షన్ మంచిగా చేసిన.
ఎంతైనా నా పసందే వేరు.
అమ్మ పైసలు ఇస్తావా?
అన్న ఫోన్పే చేస్తానే ఎప్పట్లాగానే.
జర జల్దీ చేయమ్మా, మార్కెట్ పోవాలి. సరే సరే అమ్మా, సరే అమ్మా,
చేసేస్తా నీకు గంటలో చేస్తాను సరేనా? ఈసారి వచ్చినప్పుడు మంచిదే, అందరి దగ్గర పోయినాక నా దగ్గర రాకు.
ఇంకా మంచిగా చేస్తామ్మా. ఈసారి సూరత్ పోతున్నా, మంచిగా చేస్తామ్మా.
మంచి మంచివి తీసుకొని రా.
వస్తా లచ్చక్క.
మంచిది.
అక్క నా బ్లౌజులు కుట్టురా జరా.
లేదురా, నడుము నొప్పి వస్తుంది.
మా అత్త అయితే కుడతావు కానీ నాయి కుట్టవా?
ఏ మధ్య చాలా నొప్పి వస్తుందిరా.
సరే తి, నువ్వు కాకపోతే మస్తు మందు.
బంద్ చేసి.
ఓ ముచ్చట సాలు కానిపో, ఆడ పొయ్యి మీదేమో పెట్టినావు మాడిపోతున్నట్టుంది. ఏనన్నా అన్న మేము చీరలు
ఆడ మారుతున్నట్టు లేదత్త, నీకే ఏడనో కాలుతున్నట్టుంది.
వస్తాయి.
ఏమైనా కానీ అక్క చూడనాక అట్లుంటారు కానీ అత్త కోడళ్ళ ప్రేమ బాగానే ఉంది.
ఏమే ఏమో లావు లావు మాట్లాడుతున్నావు, అది నన్ను గన్ని గన్ని మాటలు అంటుంటే నీకు ప్రేమ కనబడుతున్నా, అది ప్రేమ ప్రేమ కనబడుతున్నా, ప్రేమ నీకు ప్రేమ ప్రేమ.